Mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం కాష్య తండ BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి బోడ నరసింహనాయక్ గారు ఉన్నారు. నరసింహనాయక్ గారు ప్రజల దగ్గరికి ఏం చెప్పి ఓట్లు అడుగుతారు?
స్వామి శరణం స్వామి. ఈరోజు మా కాశ్య తండ ప్రజలందరూ నన్ను BRS పార్టీ నుంచి నువ్వు ఉండాలంటే ఉండాలని తండోపతండాలుగా ఈరోజు నన్ను ముందడుగు పెట్టించి ఈరోజు ప్రపంచం ఏమని అడుగుతున్నారంటే, మా తండలలో ఏమొస్తుంది, ప్రతి ఒక్క సీజన్లో మంచి వర్షాల కాలంలో శీతల పండుగ మాకు భవాని, శీతల భవాని అని మా జాతికి సంస్కారమైన పండుగ. ఆ పండుగ అది సొంత ఖర్చులతోటే నేను పెట్టేస్తానని మాట ఇచ్చాను. మా గ్రామ పంచాయతీ అందరికీ ప్రతి ఒక్క సభ్యునికి చెప్పి ఒక మాట ఇచ్చాను. ఆ సందర్భంగా అందరికీ తీజ్ పండుగతో పాటు మళ్ళీ శీతల భవాని పండుగ ఈ రెండు నా సొంత ఖర్చుతో చెప్పిస్తానని మనసుగా చెప్తూ, అదే విధంగా నాకు వచ్చే నెల వేతనం కూడా సర్పంచ్కి వచ్చే వేతనం కూడా అది కూడా నేను ప్రమాణ స్వీకారం రోజు చేసే రోజే అది నా గ్రామ పంచాయతీకి రాసిస్తా, బాండ్ రాసిస్తానని ఇదే హామీగా ఇస్తున్నాను. అదేవిధంగా నా తండలో గత ప్రభుత్వం మా రాజకీయం 10 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి శానిటైజ్ కానీ ట్రాక్టర్లు కానీ ప్రతి ఒక్కటి మా సిబ్బంది కానీ ప్రతిరోజు తిరుగుతూ ఉండేది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాలు అయింది. ఒక వీధి లైట్లు కానీ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చిన ట్రాక్టర్ తాళాలు తీసుకుపోయి ఎంపీ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఏమైనా అడిగితే కార్యదర్శులు అంటున్నారు కదా, ఏం చేయాలి ఇదంతా చిత్త అయిందంటే, సార్ మాకు వచ్చేట్లేదు, వచ్చే డబ్బులు రావట్లేదు, ఫండ్స్ లేదు, ఏమి రూపాయి పైసా లేదు జీపీలలో, ఏం తీయాలి మా ఇంట్లో నుంచి పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఈ రోజు తండల మా అమ్మలు, మా అక్కలు, మా అక్క చెల్లెలు అందరూ తీసుకొచ్చి రోడ్ల మీద ఇస్తున్నారు. ఆ రోడ్ల మీద కాలబెట్టడానికి కూడా ప్లేస్ లేకుండా అవుతుంది. అదే విధంగా మొన్న ఒక్కొక్క రైతు, ప్రతి ఒక్క రైతు ఈ రోజు పొలాల్లో చూస్తుంటే మొత్తం పొలం మొత్తం కోపిస్తే రెండు డబ్బల ట్రక్కు, రెండు పుట్ల వడ్లు కావట్లేదని అందరూ బాధపడుతున్నారు. పెట్టిన పెట్టుబడి రావట్లేదు అయ్యా, ఎందుకంటే ఆ రోజు మాకు యూరియా సకాలంలో అందలేదు. ఈ రోజు మేమందరం ఆపదలో ఉన్నాం. అదే సర్పంచ్ గిర్పంచ్ ఉంటే రోడ్ల మీద కూర్చొని వాళ్ళని పట్టుకొని రోడ్ల మీద కొంచెం పోలీసులు వచ్చి గుంజుకోబోతున్నారు, మమ్మల్ని అందరూ భయపెడుతున్నారు. ఏదో ఒక ముష్టి ఇచ్చినట్టు ఏదో ఒక బస్తా ఆన్లైన్ లో వస్తుంది, అది పోయి ఆలే రైతు వేదికను, సింగారం రైతు దగ్గర శ్రీరంగ వెళ్ళిపోయి అక్కడ తీసుకోపోయి లైన్లో ఆ రోజు అంతా కూలిపోతుంది, పొలం పని పోతుంది, అన్ని పోయి ఈ రోజు లాస్ అయిపోతున్నాం. అది మళ్ళీ మా కేసీఆర్ బాబు రావాలి, ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వమే కావాలనే విషయంతో ఈ రోజు అంత జనాలు నన్ను ఏకమతంగా చేసేసి ముందుకు తీసుకెళ్తున్నారు, భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. అదే విధంగా ఎద్దటి వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో కిజనగా మాట్లాడే మా ప్రభుత్వం ఏం చేసిందో మా కేసీఆర్ మా బాపు ఈ రోజు మా రైతులు, మా లంబాడ జాతి, గిరిజన జాతి, లంబాడి జాతి గుర్తించి మన తండలో మన రాజ్యం అనే లక్ష్యంతో గ్రామ పంచాయతీ మన తండలో మన గ్రామ పంచాయతీ ఉండాలి, మన లంబాడి జాతి సర్పంచ్ ఉండాలి. అదే సుదూరం దగ్గర పోయి ఎందుకు భద్రాలు వాళ్ళ బాంచన ద్వారా అనే విషయంతో కాన్సెప్ట్ తోటి ఈ రోజు మన లంబాడ జాతి మమ్మల్ని గౌరవించి తండలను గ్రామ పంచాయతీ గడాలి, ఏ రైతు బిడ్డ కానీ ప్రతి ఒక్కరు యువకులు ముందుకు రావాలని అలాంటి యువకులను ఈ రోజు నా యూత్ అందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. అదేవిధంగా నన్ను నిరంతరం నా యూత్ అందరూ
మీకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి తేడా ఏంటి?
చాలా నక్కకు లాగలో తేడాలు నా యూత్ అందరు చెప్తున్నారు, తండ వాళ్ళు చెప్తున్నారు, నువ్వు కావాలి స్వామి, ఏదైనా ప్రతి క్షణంలో నాకు ఫోన్ చేసిన క్షణమే నా తండలు అందరి గుండెలో కాపాడుకొని నేను కానీ మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ వెంకన్న వాళ్ళ సన్ మా బెస్ట్ ఫ్రెండ్స్ కీమా, మేమిద్దరం కలిసి తండలకు చాలా అభివృద్ధి చేశాం. ఏ సమస్య వచ్చినా, పోలీస్ స్టేషన్ సమస్య వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్ సమస్య వచ్చినా, పింఛని సమస్య వచ్చినా నిలబడి చేపించిన. గతంలో ఇక్కడ తండల్లో ఒక 100 రోజుల పని ఉండకపోయేది, ఉపాధి హామీ పథకం అందరికీ ఇప్పించిండు. అదే విధంగా మా ప్రభుత్వంలో చేసిన పనులు ఈ రోజు చెప్పుకుంటూ ముందుకు పోతున్నాం. తప్పకుండా అనే విషయంతో ప్రతి ఒక్క గడప గడపకు తల్లులు తండ్రులు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, బొట్టు పెట్టి తిలకం పెట్టి పంపిస్తున్నారు. అదే విధంగా మా ప్రతి ఒక్కటి రుణపడి ఉంటాం. చాలా 2 సార్లు వెనకబడి ఉన్న జీపీని ముందుకు తీసుకెళ్తాం. వీధి లైట్లు లేవు, వాటర్ సమస్యలు ఉన్నాయి. కొన్ని తండలలో వాటర్ సమస్య ఉంది.
ప్రధానమైన సమస్య ఏంటిది?
ఇక్కడ ఒక 4 ఇండ్లకు సైడ్ కాలువ లేదు. ఇక్కడ సామ్య వాళ్ళ అనే ఇండ్లకు వాటర్ ప్రాబ్లం ఉంది, చాలా మేజర్ ప్రాబ్లం ఉంది. అది నేను గెలిచిన తక్షణమే 10 రోజుల లోపునే అక్కడ వాటర్ సమస్య క్లియర్ చేస్తానని మాటిస్తున్నాను. అదే విధంగా ముందు బుచ్చ తండ కూడా వాటర్, అది మా కేసీఆర్ ఉన్నప్పుడు డైలీ వచ్చే వాటర్ అది కూడా రావట్లేదు. అది కూడా నేను గెలిచిన క్షణమే ఆ 2 తండలకు ఫస్ట్ వాటర్ సమస్య తీరుస్తానని మాటిస్తున్నాను. అదే విధంగా మా తండకు చిన్న సమస్య ఏంటంటే వాటర్ డ్రైనేజ్ ఎక్కువ ఉంది, వాటర్ డ్రైనేజ్ లేదు, ఆ డ్రైనేజ్ చేపిస్తానని మాటిస్తున్నాను. అదే సంధ్య తండలో కూడా వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లమ్ సమస్య సేమ్ ఉంది, అది కూడా క్లియర్ చేపిస్తాను. ఇక్కడ కాశీ తండ కూడా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, ఆ వాళ్ళని కూడా వాటర్ ప్రాబ్లం క్లియర్ చేస్తానని
ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, అదే బుచ్చతండ దగ్గర మేమందరం కొట్లాడి, కలెక్టర్ గారితో కొట్లాడి ఒక బోర్ శాంక్షన్ చేయించినాం.
శాంక్షన్ చేపించాం.
దాన్ని ఇంతవరకు కూడా కాంగ్రెస్ నాయకులు తీసుకురాలేకపోయిల్లు. మా హయాంలో శాంక్షన్ అయిన సీసీ రోడ్లే వేస్తున్నారు తప్పించి కొత్త వర్కులు అనేటివి ఎవ్వి రావట్లేవు.
తీసుకొచ్చి కూడా
అందరికీ వీధి లైట్లు ఆయన తరఫున నేనుండి కొట్లాడి ఆయనను ముందుంచి పని చేయించే బాధ్యత నాది. పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి, ఎంఆర్ ఆఫీసుల దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, వందరుల పని దగ్గర నుంచి అందరికీ చాలా మంచి చేస్తున్నాం. అదే విధంగా ముందుకు పోతాం, ఇక ముందు కూడా ముందుకు పోతాం, ఇద్దరం కలిసిపోతాం ముందుకి, అందరినీ కలుపుకొని పోతాం.
ప్రజలు మిమ్మల్ని నమ్ముతారని నమ్మకం ఉందా?
ఈ రోజు మిమ్మల్ని ఈ ప్రభంజనం చూస్తా అంటే అర్థమవుతుంది. ఒక్కసారి మా ప్రజల నినాదం చూస్తే ఒక చిన్న మాట తీస్తాం, ప్రతి ఒక్క పర్సన్ ఇక్కడ చేయలేపి చేయకూడదు అనే విషయంతో ఒక్కసారి మీరు వీడియో షూట్ చేస్తారనే విషయంతో ఈ మనస్ఫూర్తిగా మేము చాలా మంది మీరు ఓపెన్ గా తెలుసుకోండి, మేము ఇద్దరం చాలా మందికి తెలిసిన బాబామరుదులు, కానీ మేము బాబామరుదులా ఉండట్లేము, అన్నదమ్ములా ఉంటాం.
మీరు ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకోగలరు.
ప్రజెంట్ మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ వెళ్తే ఆ పని చేసుకుని వస్తాం. మా విజయం ఏందో వాళ్ళకి తెలుసు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి గడప కొడితే లేచి ఏ నైట్ అయితే ఆ నైట్ తీసుకొచ్చిన ఘనత ఇక్కడ చాలా మందికి చేసిన పనులు ఉన్నాయి. ఇక్కడ వరకు కాదు, ఖమ్మం వరకు ఎక్కిన నైట్ వర్షంలో తడుచుకుంటా ఖమ్మం బైక్ల మీద ఖమ్మం వరకు వెళ్ళిన ఘనత ఉంది. అది ఒక్కసారి మీరు అంతా మేము లేకున్న తర్వాత మీరు రిపోర్ట్ చేసుకున్న అదే విధంగా ఉంటది. పక్కా బరాబరగా 11వ తారీఖు 3 గంటలకు రిజల్ట్ ఇవ్వబోతున్నాం. గెలిచి జనాల్లో ఇంకా ముందుకు అడుగుపోతున్నాం. ఎలా చేస్తామంటే ఈ తండను మారు పేరుగా ఈ మహబూబాబాద్ జిల్లాలో కాస్య తండ జీపీ అంటే ఏంటిది, సర్పంచ్ అంటే ఏంటిది, మోడల్ విలేజ్ చేస్తాం అనే విషయంతో బరాబర్గా మాటిస్తున్నాం. గెలిచినాక యూత్ కదా, ఎందుకంటే మాకు కావాల్సిన లక్ష్యం ఇక్కడితో రాజకీయం ఇక్కడ నుంచి చేసుకుని ఆగేటోళ్ళం కాదు. మా రాజకీయం ఇక్కడ నుంచి లేపి ఎక్కడికో వెళ్ళాలని నా తండ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారు. మా వాడు గెలిచి ఇంకా బయటికి వెళ్ళి దమ్ముంది మాకు, ఎక్కడ వరకైనా కొట్లాడేంత దమ్ముంది, మాట్లాడేంత ధైర్యం ఉంది. మా తండ వాళ్ళకి అందరికీ అది తెలుసు. ఆ వాళ్ళ విజయం తీసుకొని వాళ్ళ నోట్లో మాట తీసుకొని ఈ రోజు వాళ్ళ అడుగులు అడుగేసి జై తెలంగాణ!
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈరోజు BRS పార్టీ బలపరిచిన బోడా నరసింహ సర్పంచ్ క్యాండిడేట్ బోడా నరసింహ గారిని అఖండ మెజారిటీ గెలిపించవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఎందుకు గెలిపించాలంటే గత 2 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది. రైతులకి ఎరువుల దగ్గర గ్రామ పంచాయతీలో ఒక్క సిబ్బంది, ఒక్క శానిటేషన్ కూడా ఏం లేకుండా, ఒక్క వీధి లైట్లు లేకుండా శానిటేషన్ ట్రాక్టర్ ఇచ్చిండు, కేసీఆర్ ట్రాక్టర్ ఇచ్చిండు, ట్రాలీ ఇచ్చిండు, ట్యాంకర్ ఇచ్చిండు, అవన్నీ మూలన పడ్డాయి. ఒక్క రూపాయి కూడా రావట్లేదు గ్రామ పంచాయతీకి. ఇదే విధంగా కొనసాగితే చాలా పల్లెలు అన్ని అభివృద్ధి ఒక 10 సంవత్సరాలు వెనకేయబడతాయి. మళ్ళీ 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 నరసింహ టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన బోడ నరసింహాన్ని గెలిపించుకొని మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకుందాం. యూరియాలు అన్ని మనకి ఇంటికే వస్తాయి. కాలువ నీళ్లు మన పంట పొలాల వరకు పారుతాయి.